కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటనపై సంతోషం వ్యక్తం చేస్తూ గుండాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏలూరు రామరెడ్డి ఆధ్వర్యంలో CM రేవంత్ రెడ్డి, మంత్రి వెంకటరెడ్డి, విప్పు బీర్ల ఐలయ్య చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతులకు స్వర్ణయుగం కాబోతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హజ్ కమిటీ మెంబర్ ఎండి షర్ఫుద్దీన్, నాయకులు వెంకటేష్, ఇమ్మడి దశరథ గుప్తా, యాదగిరి, నారాయణ గౌడ్, దారసైదులు, చిన్న ప్రకాష్, సిరాజుద్దీన్, ఐలయ్య, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది. వీళ్ళకే జై.
ఈరోజు అనుకున్నట్టుగానే రాష్ట్రంలో మాట నిలబెట్టుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు ఇచ్చిందో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలలో భాగంగా రైతు రుణమాఫీ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మా ఆలేరు నియోజకవర్గ MLA గారు పెద్దలు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రైతుల పక్షాన పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 10 సంవత్సరాలు పట్టి పీడించిన తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి రాక్షస పాలనకు అంతమొందించి రైతులను మరియు విద్యార్థులను చూస్తూ ఉన్నాం. నిన్న మొన్ననే స్కూళ్ళలో ప్రతి స్కూలు కానీ ప్రతి విద్యా సంస్థలు కానీ రిపేర్ చేస్తూ ప్రతి ఒక్కటి గవర్నమెంట్ రిపేరు అనే ఒక సిస్టమ్ పెట్టుకొని అందరికీ అందుబాటులో ఉండే విధంగా మాట ఇచ్చినట్టుగానే ఈరోజు 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రైతుల పక్షాన మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఆ రోజు వరంగల్లో రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ మీద రైతు డిక్లరేషన్ పెట్టి వరంగల్లో 2 లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తానని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీ మరవకుండా, దాంతోపాటు 6 గ్యారంటీలు కూడా మా ప్రభుత్వం ఏర్పడగానే అన్ని రకాల రైతులకు కానీ స్కూళ్ళు కానీ ప్రతి విషయంలో మహిళలకు కూడా చేస్తామన్న హామీలను 100% ఆగస్టులో అనడం కానీ మా ముఖ్యమంత్రి గారు రేపు జూలైలోనే చేసేటట్టు మాకు రైతులకు కనబడుతున్నది.
మా ప్రజాపాలన వచ్చినప్పటి నుంచి కూడా గత పాలనకు ఇప్పటి పాలనకు ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. అంతకుముందు కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తా అని 10 సంవత్సరాలు చేసిండు. 10 సంవత్సరాల 28,000 కోట్లు చేసిండు. ఆ 28,000 కోట్ల రూపాయలలో మిత్తిలకు పోయినాయి. బ్యాంకు వాళ్ళు రైతు ఇంటికి పోకుండా మిత్తిలు కట్టుకున్నారు, అక్కడ కూర్చున్నారు. ఆ ప్రతిసారి క్రాప్ లోన్ ఎన్రోల్ చేస్తే ఆ జిరాక్స్లకే పైసలు పోయినాయి. ఆ వచ్చిన పైసలన్నీ దాన్నే రెన్యువల్ చేసుకొని బ్యాంకులకే పోయినాయి, రైతు ఖాతాలకు రాలేదు.